జీ నైన్ టీవీకు స్వాగతం నా పేరు దివ్య బోమన్ కన్నాకర్ రెడ్డి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంపై అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నాడు దాని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను గతంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిపై అది నల్లరాయి దాని మీద చెప్పి శ్రద్ధ ఏమవుతుందని చెప్పేసి నువ్వు మాట్లాడిన మాటలో మరి ఆ దుష్ప్రచారానికి మరొకసారి నువ్వు తెరలేపుతా ఉన్నావు అలదల సృష్టించేందుకు అదే విధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద అసత్య ప్రచారం చేస్తా ఉన్నావు టీటీడీ పై తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు అర్ణాధరెడ్డి అనేటువంటి కాపాడటం కోసం నువ్వు చేసినటువంటి తప్పుడు తప్పుడు పనులని మరి కప్పించుకోవడం కోసం నువ్వు మాట్లాడుతున్నావు కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు మరి తిరుమల వెంకటేశ్వరం అంటే కలియుదయం కొన్ని కోట్లాది మంది భక్తులకు మరి ఆయన నిలమైనటువంటి అటువంటి వెంకటేశ్వరం మీద తప్పుడు ప్రచారం చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ముఖ్యంగా మరి మత విద్యాసాన్ని రచ్చగొడతా ఉన్నావు టీటీడీ ప్రతిష్ట భంగం కలిగే విధంగా అసత్య ప్రచారం చేస్తున్నందుకు మేము చట్టపరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారికి సమన్యంగా వేడుకుంటా మానుకోమని చెప్పేసి హెచ్చరి హెచ్చరిస్తా ఉన్నాను అదేవిధంగా కోటి మంది దేవతల సమానంగా భావించేటువంటి గోమాతల గురించి కూడా నువ్వు తప్పుడు ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట ప్రతిష్ట భంగం కలిగే విధంగా మాట్లాడటం అది సరికాదని చెప్పేసి నేను తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను అదేవిధంగా గోమానంపై తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు గోశాలలో వంద ఆవులు చనిపోయాయి అంటూ నేడు కరుణాకర్ చేసినటువంటి ఆరోపణలు కూడా పూర్తి అవాస్తవం గోశాలలో మరి ఆవులు వృద్ధాప్యలు కానివ్వండి వివిధ అనారోగ్య కారణాల వల్ల మరి గతంలో చనిపోయినటువంటి గణాంకాలు గత ఐదు సంవత్సరాల గణాంకాలు తీసుకుంటే మరి నెలకి పదావులకు చనిపోవడం జరిగింది ఈరోజు మరి గత మూడు నెలలు తీసుకుంటే నలభై ఆవులు చనిపోవడం జరిగింది ఈ నలభై ఆవులు కూడా మరి అవి వృద్ధాప్యం కానివ్వండి అదేవిధంగా అనేక రకమైన వ్యాధుల వల్ల చనిపోవడం జరిగింది మరి భోమన్ కర్ణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి రోజు ఎక్కడయో పాత పుట్టుకు తీసుకొచ్చి చూపించి అసత్య ప్రచారం చేస్తా ఉన్నావు ఈ అసత్య ప్రచారం మానుకోమని చెప్పేసి బోమన్ కర్ణాకర్ రెడ్డికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను అదేవిధంగా టీటీపీ టీ పర్యవేక్షణపై తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు గో సంరక్షణ శాఖలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకమైన దృష్టి కట్టడంతో పాటు గోముల గోవుల గోముల సంరక్షణ తీసుకుంటున్నటువంటి చర్యలపై క్రమం తప్పకుండా సమీక్షించడం జరుగుతూ ఉంది టిటిడి గోశాలలో రెండు వందల అరవై మంది పైగా ఉద్యోగులు పనిచేస్తూ గోగుల సంరక్షణ సమర్థంగా చూసుకుంటుంటే నువ్వు పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు ఇది సరైనటువంటి పద్ధతి కాదు మరి గతంలో నువ్వు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా పనిచేయడం జరిగింది ఒకసారి మన న్యాయంలో నువ్వు ఆనందంగా చేసావు కానీ ప్రస్తుతం ఇప్పుడైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రశాంతంగా ఉంది అక్కడ మరి ఉన్నటువంటి గోశాల ఉద్యోగస్తులు కూడా రెండు వందల అరవై మంది అన్నిచ్చు మరి పర్యవేక్షిస్తూ పనిచేస్తూ ఉన్నారు అదేమో జియో ట్యాక్ గురించి మాట్లాడుతూ ఉన్నావు గోశాలలో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులు జియో ట్యాగ్ చేసి ప్రతిరోజు కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది జరుగుతా ఉంది జియో ట్యాగ్ తీసేశారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు గోశాలలో గత ప్రభుత్వం ఎంతో కోల్చుకుంటే ఇప్పుడు అధునాతన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతిరోజు కూడా శుభ్రపత్రం బ్లీచింగ్ చేయడం జరుగుతూ ఉంది గోశాలను సందర్శించిన భక్తులు కూడా చాలా సంతృప్తిగా మరి వారి యొక్క దీన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు చనిపోయినటువంటి ఆవులు పోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి నువ్వు తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు అయ్యా పోస్టుమార్టం ఎప్పుడు చేస్తారు అనుమానాస్పదంగా చనిపోతేనో లేదా ఏదైనా యాక్సిడెంట్గా ప్రమాదోసారి చనిపోతే వాటికి పోస్టుమార్టం చేస్తారు తప్ప ఆ మాత్రం కూడా నీకు మరి అవగాహన లేదని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను సహజ బందం అయితే సహజ బాధం పొందినటువంటి ఆవులకి పోస్టుమార్టం ఏ విధంగా చేస్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను అదేవిధంగా రికార్డులు లేవు తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు జన్మ గో సంరక్షణ క్రమం తప్పకుండా నమోదు తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు మరి లేఖదోడను పసిపిట్లుగా చూసుకుంటున్నటువంటి గో సేవల సిబ్బంది సేవలు అందిస్తూ ఉన్నారు మరి వారికి సేవలు కూడా కించిపరిచి మాట్లాడుతూ ఉన్నావు ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను అదేవిధంగా నాస్తికుడు కర్ణాకర మరి ఆయన అటువంటి నాస్తికుడు నేను నాస్తికు స్వయంగా కర్ణాకర్ రెడ్డి ప్రకటించిన విషయం వాస్తవం కదా నువ్వు గతంలో నేను నాస్తికుడిని చెప్పి ప్రకటించుకున్నావు మరొకసారి నువ్వు ప్రకటించుకున్నటువంటి ఆ యొక్క విధానాన్ని గుర్తు చేసుకో అదే విధంగా మరి స్వామిదేవ్ ఉంది నల్లరాయి దాన్ని మిగిలించేస్తానంటూ గతంలో ప్రకటించలేదా నువ్వు కర్ణాకర్ టిటిడి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన సమయంలో ప్లాస్మా టీవీలు కుంభకోవడం టాలీవుడ్ల కుంభకోణం అదేవిధంగా టికెట్లు కంపుకోవడం డాలర్లు మాగించే దుచ్చలో పాల్పడింది నువ్వు కాదా ఈ కుంభకర్ణం చేసి ఈ రోజు నువ్వు వాటిని కప్పించుకోవడం కోసం మరి ఈనాటి పాలకుల మీద నువ్వు దుష్పరం చేస్తా ఉన్నావు అది సరైనటువంటి పద్ధతి